హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ అండి. ఈవినింగ్ అయితే వంట చేశాను, అలాగే టిఫిన్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. నా వంట వార్పు చూసి మీకు బోర్ కొట్టకుండా మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తోనైతే మీ ముందుకు వచ్చేసానండి. అదే అండి, మన బుడ్డిగాడు ఉన్నాడు కదా, బుడ్డిగాని ఇంటికి ఎవరో వచ్చారంట, పిల్లల్ని దత్తతకివ్వమని ఎవరో వచ్చారంట. మరి ఆ వచ్చినప్పుడు మనకు వీడియో తీసి పెట్టాలి కదా, మరి వీడియో ఎందుకు తీసి పెట్టలేదంటారు? 2 డేస్ ముందే చెప్పాడు కదా మనతోని, నేను నాటకాలు వేశాను, నా భార్యతోని, నా పిల్లలతోని, నా అన్నతోని నాటకాలు వేషాలు వేశాను, మీకెందుకు నేను నవరసాలు పండిస్తాను, మీరు పండిస్తారా అని అన్నాడు కదా. ఆ నవరసాల్లో ఇది కూడా ఒక రసమేమో మరి. పిల్లల్ని దత్తతకు తీసుకోవడానికి ఎవరో ఇంటి ముందలకి వచ్చారంట. మరి వచ్చినప్పుడు వీడియో అనేది తీసి పెడితే మనం నమ్ముతాం కదా, వచ్చిన వాళ్ళని మనం కూడా తిడతాం కదా, నాలుగు మాటలు గట్టిగా అడుగుతాం కదా కామెంట్ రూపంలో. మరి కామెంట్ బాక్స్ ఎందుకు ఆఫ్ చేసుకున్నావు? ఆ వచ్చిన వాళ్ళని చూపించలేదు, వాళ్ళు ఏం మాట్లాడారో కూడా మాకు రికార్డింగ్ అనేది వినిపించలేదు. నువ్వు ముందు ఒప్పుకున్నట్టు ఇది కూడా నాటకంలో నాటకమై ఉండొచ్చు కదా. ఈరోజు మళ్ళీ బుడ్డిగాడైతే మరొక కొత్త నాటకంతో మరొక ఇంట్రెస్టింగ్ న్యూస్తోనైతే మన ముందుకైతే వచ్చేసాడు కదా. ఆమెకు ఒకరు కాదు, ఇద్దరు కాదంట, ముగ్గురంట, డబల్ ధమాకా ఉన్నారంట కడుపులో. ఇది విన్నారా ఫ్రెండ్స్? ఒకరు కాదు, ఇద్దరు కారు, ముగ్గురు. ఇప్పుడున్న పిల్లలతోని ఐదుగురు అవుతారు మొత్తం. ఇప్పుడున్న పిల్లల్నే సరిగ్గా చూసుకోలేకపోతున్నారంట, వాళ్ళని పట్టించుకోవడానికి ఎవరూ లేరంట. మరి అట్లాంటప్పుడు ఈ డబల్ ధమాకా ఎందుకు మరి? కొద్ది రోజులు టైం ఇవ్వచ్చు కదా, కొద్ది రోజులు బ్రేక్ ఇవ్వచ్చు కదా. అంటే అట్లా కూడా దేవుడిచ్చిన బిడ్డలని ఏం చేసుకుంటాం, దేవుడిచ్చిన సంతోషాన్ని ఎందుకు కాదనుకుంటాము అని అంటున్నాడు. ఎంత వెర్రోడైనా, ఎంత పిచ్చోడైనా, ఎంత తెలివి తక్కువోడైనా ఆల్రెడీ చిన్నపిల్లలు ఒక ఏజీకి వచ్చిన దాకా మళ్ళీ పిల్లల ఆలోచన చేయకుండానే ఉంటారు. కానీ నువ్వు ఇక్కడ ఏం చేశావు? పిల్లలకు ఇంకా డోకులాడడమే రానే రాలేదు, వాళ్ళకై వాళ్ళు ఫుడ్ తీసుకునే అంతవరకు నువ్వు టైం ఇవ్వచ్చు కదా. ఆ టైం అనేది ఏమి ఇవ్వకుండా మళ్ళీ ప్రెగ్నెంట్గా తయారై మన ముందుకైతే వచ్చేసింది. అది ఒకరు కాదంట, ఇద్దరు కాదంట, ముగ్గురున్నారంట కడుపులో. మరి ఎలా చదువుకుంటుంది ఇంతమంది పిల్లల్ని? నువ్వు ఏం గవర్నమెంట్ జాబ్ చేస్తున్నావు బుడ్డి? బారానా ఎక్కడికి పోయి పని చేస్తున్నాడు? మరి ఆమె ఏ గవర్నమెంట్ పెద్ద ఎంప్లాయీ? మీకు నెలకు ఎంత జీతం వస్తుందని ఇంత పిల్లల్ని సాకడానికి మీరు కంటున్నారు?
ఇప్పుడున్న పరిస్థితిలో, ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒకటి లేదా ఇద్దరికన్నా ఎక్కువగా ఎవ్వరు కనడానికైతే ఇష్టపడట్లేదు. కానీ మీరు బాగానే డబల్ ధమాకాలు అనేది బాగా తీస్తున్నారు కదరా. ఇది కూడా ఒక నాటకమే అని అంటావా? లేకపోతే ఇంకా ఏ విధంగా అయినా చెప్తావా నువ్వు? మాకైతే ఇది కూడా ఒక నాటకమేమో అనిపిస్తుంది.
కానీ
బుడ్డిగా బారానగా ఏ విషయంలో అయినా సరే మీరు నాటకాలు వేయండి, ఏడవండి, ఎన్ని మాటలైనా అనండి, నవరసాలైనా పండించండి, కానీ పిల్లల పుట్టక విషయంలో మాత్రం అబద్ధం ఆడొద్దు, నాటకాలు ఆడొద్దు. దేశం మీద ఎంతోమందికి పిల్లలు లేని వాళ్ళు ఎంత బాధపడుతున్నారో ఒక్కసారి ఆలోచించు. మీరు డబల్ ధమాకాల మీద ధమాకాలు తీస్తుంటే వాళ్లకు ఎలా అనిపిస్తుంది? అలాంటి వాళ్ళు మీ ఇంటి ముందరకు వచ్చి పిల్లల్ని దత్తతకిస్తావా అని కూడా అడుగుతారు. నువ్వు ఎక్కడో మెన్షన్ చేసి ఉంటావు, పిల్లల్ని దత్తతకిస్తాను, నేను చాకలేకపోతున్నాను పిల్లల్ని నువ్వెక్కడో ఎప్పుడో చెప్పుంటావు. అందుకని నీ ఇంటి ముందలకొచ్చైతే పిల్లల్ని అయితే అడిగారు. అందులో తప్పు లేదు. నీ తప్పుందో వాళ్ళ తప్పుందో తర్వాత చూద్దాం మరి. ఇంకా ఏంటిది, హాస్పిటల్కి వెళ్ళలేదు, మందులు వాడట్లేదా? మా చెవులో ఏమన్నా పువ్వులు పెడుతున్నావా? నార్మల్గా ఒక బేబీ కడుపులో ఉంటేనే ఆ బేబీకి ఏమవుతుందో, తన హెల్త్ సరిగ్గా ఉందో లేదో, తన గ్రోతింగ్ మంచిగా ఉందో లేదో అని నెల నెల హాస్పిటల్కి వెళ్ళి చెకింగ్ చేయించుకొని మెడిసిన్ తీసుకొని వస్తారు. కొంతమంది 4 మంత్స్కి 5 మంత్స్కి వెళ్తారు, కొంతమంది 3 మంత్స్కే వెళ్తారు. కానీ మీరు ఇక్కడ డబల్ ధమాకా ఉన్నప్పుడు మీరు 1 మంత్కి ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చెకింగ్ చేయించుకోవాలి కదా. మరి ఎందుకు చెకింగ్ చేయించుకోవట్లేదు? ఏదో మధ్యలో చిన్న ఇష్యూ, కొంచెం ప్రాబ్లం వచ్చింది, మేము వెళ్ళి చూపించుకొని వచ్చావు అని అన్నావు కదా. ఏం ప్రాబ్లం వచ్చింది మీకు? మాకు చెప్పకూడదా ఆ ప్రాబ్లం? అంటే ఒక దాని మీద ఇంకొకటి కష్టాలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి అందరూ అనుకుంటారని నువ్వేమీ చెప్పట్లేదా? అన్నీ షేర్ చేసుకుంటాను బయటికి, నేను ఏమీ దాచిపెట్టుకోను, అన్నీ ఓపెన్గా చెప్పేస్తాను మీ ముందుకొచ్చి అని అన్నావు కదా. మరి ఈ విషయం ఎందుకు దాచిపెట్టుకున్నావు? అసలు లత ప్రెగ్నెంట్ హాస్పిటల్ది రిపోర్ట్ చూపించు మాకు. తను మంత్లీ మంత్లీ చెకప్కి వెళ్తుంది కదా, వెళ్ళినప్పుడు అక్కడ స్కానింగ్ తీస్తారు, మెడిసిన్ స్లిప్ ఇస్తారు కదా, అవి చూపించవచ్చు కదా. అవి ఏమీ చూపించవు, సరే వదిలేద్దాము. కనీసం పిల్లలకైనా హాస్పిటల్లో చూపిస్తున్నారా? 1 మంత్కి ఒకసారి చెకింగ్ చేయిస్తున్నారా? వాళ్ళ గ్రోత్ అనేది ఎలా ఉందో? సరే, అక్కడికి వెళ్ళినప్పుడు ఒక బుక్ ఇస్తారు కదా, ఆ బుక్ అయినా మాతో చూపించవచ్చు కదా. ఫ్రెండ్స్, ఇక్కడితోనైతే ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆమెకు ఒక్కరు కాదంట, ఒకటి కాదు, రెండు కాదు, మూడంట, ముగ్గురున్నారంట కడుపులో. మరి జాంబీస్.
ముగ్గురున్నారంట. మరి ఏం పేరు పెట్టాలో మీరే పెట్టేసేయండి. కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానండి. మరి ఇది ఏమిటి అనుకుంటున్నారా? రేపు ఇడ్లీలోకి కారం పొడి అనేది మిక్సీ పట్టానండి. ఉంటాను.